అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి ధరించండి ఉంటాయంటే మరి ఎవరు కూడా అటువంటి సాహసం చేయడానికి అవకాశం లేకుండా ఉంటాయని నేను తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ఈ ఇన్వెస్టిగేషన్ అనేటువంటిది నాన్ లీనియర్ జంక్షన్ డిటెక్టర్ ఎన్ఎల్ జీడి అనేటువంటి ఆపరేటర్స్ తో కూడా మేము దీన్ని చూసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము కానీ ఇక్కడ ఉన్నటువంటి సిచ్యుయేషన్ ఎటువంటి పరిస్థితుల్లో దృష్ట్యా మాకు కొంచెం వెసులుబాటు కల్పించినట్లయితే మీ అన్నీ కూడా మాకు సహకరించినట్లయితే మేము చేయడం జరుగుతుంది అట్లాగే నిన్న నైట్ అలాగే ఈ రోజు మార్నింగ్ కూడా ఒకసారి ఒకసారి వెరిఫై చేయడం జరిగింది అంతేకాకుండా ఈ టోటల్ ప్రమాసిస్ లో కూడా ఎక్కడైనా సరే ఏమైనా కెమెరాస్ ఉన్నాయని ఎంటైర్ క్యాంపస్ మేము తరువాత చెక్ చేయడం కూడా జరుగుతుంది అంతేకాకుండా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ త్వరితగతిన నిన్న ఏదో చెప్తా ఉన్నారు అంత సమయం పట్టేంత పెద్ద కేసు కూడా కాదు ఇది ఇమ్మీడియట్ గా దీన్ని మా యొక్క స్పెషల్ టీం ని ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రోగ్రెస్ కేసులో ఉండడమే కాకుండా దీన్ని ఏ రకంగా మేము దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అనేది కూడా ట్రాన్స్పరెంట్ మేనర్ లో కూడా మేము చెప్పడం జరుగుతుంది మీలో ఎవరైనా సరే మేము స్వయంగా ఈ హిడెన్ కెమెరా కానీ లేదా దీన్ని చూసాము అని అంటే ఇప్పుడే ఇప్పుడే స్వయంగా ముందుకు రావచ్చు నేను అది చూశాను అని అంటే మాత్రం మీకు అది అది చెప్పండి మేము అంత నోట్ చేసుకుంటాము ఎవరు ఎవరికో అవార్డన్ గారికి చెప్పారంటారో వాళ్ళని కూడా మేము ఎగ్జామినేషన్ చేస్తాము అంతేకాకుండా ఈ కేసుని ఇమీడియట్ గా ప్రోగ్రెస్ కూడా మీ అందరికి కూడా పెట్టడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ఇమీడియట్ గా టేకప్ చేసి నన్ను కలెక్టర్ గారిని అలాగే మినిస్టర్ గారు కూడా అలాగే ఎమ్మెల్యే గారు అలాగే వెంకటేశ్వర గారు వీళ్ళందరూ కూడా వచ్చారు ఇదంతా కూడా మీ యొక్క కాన్ఫిడెన్స్ ని బిల్డ్ చేసేదానికి మేము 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 మీ పక్క ఉన్నాము ఏదన్నా అన్యాయం జరిగితే మీ అందరూ కూడా న్యాయం జరిగేదాని కోసం మేము ఇప్పుడు నాకు కూడా ఆడపిల్లలే ఇక్కడ పెళ్లి వయసు ఉన్న వాళ్ళే కాబట్టి మీరేమి సందేహపడద్దు నేను ఎట్లా రియాక్ట్ అవుతానో ఇక్కడికి వచ్చినటువంటి వీళ్ళందరికీ తెలుసు నేను ఏదైనా ఒక ఉమెన్ ఇష్యూ ఏదైనా వస్తే నేను ఎంత త్వరితగతిన రియాక్ట్ అవుతాను అనేది ఇక్కడ ఉన్న ఎవరైతే వచ్చారో బీజేపీ మోర్చా వీళ్ళందరికీ కూడా తెలుసు మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుందని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుందని ఇక్కడ ఏ మాత్రం తాత్కార్యక్రమం కానీ ఏ విధమైనటువంటి ఇది కానీ లేదు లేకుండా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాము మీ అందరి ముందు ఈ యొక్క మీడియా సమక్షంలో మేము అందరూ కూడా హామీ ఇస్తున్నాము దయచేసి మాకు ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేసినట్లయితే మేము దాన్ని ఇమీడియట్గా చేసేదానికి అవకాశం సో థ్యాంక్ యూ ఆల్ చాలా ఓపికతో ఉన్నారు చాలా ఇదిగా మీరు ఉన్నటువంటి ని మేము హండ్రెడ్ పర్సెంట్ అవగాహన చేసుకున్నాము ఇది ఎక్కడ జరిగింది ఈ యొక్క ఈ యొక్క ఇన్వెస్టిగేషన్కి సంబంధించి ఈ యొక్క న్యూస్ అనేటువంటిది ఎట్లా వచ్చింది ఎలా ఎలాగా మొదలయ్యింది అనేది కూడా కూలంకుశంగా మేము డీప్ గా డీప్ రూట్స్ వెళ్ళి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం సో థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ థ్యాంక్ యూ వెరీ మచ్